నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నూట ముప్పై ఎనిమిదవ మేడే దినోత్సవాన్ని సిపిఐ నర్సంపేట మండల సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగినది. నర్సంపేట అంబేద్కర్ సెంటర్లో పంజాల రమేష్ జెండా ఎగురవేసి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఈరోజు మేడే పండుగను ఉత్సాహంగా జరుపుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి సభ్యులు అక్కపెల్లి రమేష్, జిల్లా సమితి సభ్యులు గడ్డం యాకయ్య, మిర్యాలపురం గోవర్ధన్, పాలక కవిత, ఇల్లందుల సాంబయ్య, ఐతా యాకూబ్, వడ్లకొండ స్వామి, సోములు, మమత, శైలజ, మంజుల, పిట్టల సతీష్, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
నూట ముప్పై ఎనిమిదవ మేడే ఉత్సవాలను నర్సంపేట అంబేద్కర్ సెంటర్లో మరి జెండాలను ఎగరవేసి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం పోరాడిన కార్మికుల యొక్క పోరాటాలను స్మరించుకుంటూ వారి త్యాగాలను ప్రపంచ కార్మికులకు తెలియజేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. రిక్షా దొక్కే కార్మికుడి నుంచి విమానం నడిపే కార్మికుని వరకు ఈరోజు రాజకీయ తారతమ్యాలు లేకుండా ఏ పార్టీ అయినా కూడా ఎర్ర జెండాను ఎగరవేయడం జరుగుతుంది. మరి ముప్పై ఎనిమిది సంవత్స నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం అమెరికా దేశంలోని చికాగో నగరంలో కార్మికులు పని గంటల దినాన్ని తగ్గించాలని చెప్పి, ఎనిమిది గంటల పని దినం కావాలని చెప్పి ఆనాడు వేలాది మంది కార్మికులు చికాగో నగరంలో ప్రదర్శన నిర్వహిస్తూ ఉంటే ఆనాటి జార్ చక్రవర్తి సైనిక మూకలను ఉసిగొలిపి విచక్షణ రహితంగా కాల్పులు జరపడం వల్ల మరి అనేక మంది కార్మికులు తమ ప్రాణాలను పోగొట్టుకోవడం జరిగింది. ఆ కార్మికుల యొక్క రక్తం రోడ్ల మీద పారుతా ఉంటే ఒక కార్మికుడు తన తెల్ల చొక్కాను ఆ రక్తంలో ముంచి ఎగరవేయడం జరుగుతుంది. ఆనాడు ఎగరేసినటువంటి ఎర్ర జెండా ప్రతి సంవత్సరం మేడే ఫస్ట్ రోజు ఒక కార్మిక దినంగా, కార్మికులు పోరాట దినంగా, కార్మిక హక్కులను సాధించుకున్నటువంటి దినంగా మరి మేడే ఒకటో తారీఖు నాడు మేడే ఉత్సవాలను ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఆనాటి నుండి భారతదేశ స్వాతంత్ర పోరాటంలో సైతం అనేక మంది కార్మికులు తమ ప్రాణాలను పునఃప్రాయంగా పెట్టి దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. మరి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు అనేక త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని మరి ఈరోజు పాలకులు తుంచిపెట్టడం కోసం ప్రయత్నం కొనసాగిస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు చట్టాలుగా సవరించి ఈరోజు కార్మికులను వెట్టి చాకిరీ చేసేటువంటి చట్టాలను తీసుకురావడానికి ఈరోజు ప్రయత్నం కొనసాగిస్తా ఉన్నారు. నల్ల చట్టాలను తీసుకొస్తూ పన్నెండు గంటల పని విధానాన్ని ఈరోజు కార్మికుల మీద మోపడానికి ప్రయత్నం సాగిస్తా ఉన్నారు. అలాంటి విధానాలకు వ్యతిరేకంగా మనం రానున్నటువంటి రోజుల్లో పోరాటం సాగించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. May Day! May Day! May Day! May Day!
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.